ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి 2 శుభవార్తలు అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది తెలుసుకుందాం. ఒక బిగ్ షాక్ అయితే వచ్చిందనమాట. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. నోటిఫికేషన్ వచ్చింది, క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళిపోదామండి. నోటిఫికేషన్ చూసినట్లయితే ఏపీ వాసులకు షాక్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంతమందికి పెన్షన్లు అనేది కట్ చేస్తూ షాక్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. దివ్యాంగుల పెన్షన్లు అక్రమాలపై చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సీరియస్గా దృష్టి పెట్టింది. గత ప్రభుత్వ హయాంలో అనర్హులకు అక్రమంగా సర్టిఫికెట్లు పొందినట్టుగా ఏపీ ప్రభుత్వం గుర్తించింది. ఇప్పటివరకు గుర్తించిన వారిలో 1,00,000 మంది అనర్హులుగా గుర్తించి పింఛన్లన్నీ కూడా తొలగించడం అయితే జరిగిందనమాట. ఇందులో వచ్చేసి దళారులు కుమ్మక్కై ఒక్కొక్క సర్టిఫికేట్కు 20,000 నుంచి 30,000 వరకు డబ్బులు అనేది దండుకున్నారనమాట, వసూలు చేశారు. అనేక కారణాల ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటివరకు పరీక్షలకు హాజరు కాని వారిలోనూ కొంతమంది అనర్హులు అయ్యారు. త్వరలోనే ఈ విషయం పైన చంద్రబాబు నాయుడు మరింత క్లారిటీ ఇవ్వనుంది. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు షాక్ గురై కావడం జరిగింది. సో మొత్తానికి పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ ఏంటంటే స్పౌస్ కేటగిరీకి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి 77,000 మందికి పెన్షన్లు అనేది ఆ కేటగిరీ వారికి అందిస్తున్నారనమాట. ఇప్పుడు జూలై ఆల్రెడీ 1 తారీఖు 2 తారీఖులో పెన్షన్లు అనేది అందిస్తారనమాట. సో ఎవరైనా కనుక పెన్షన్లు మొదటి నెల రెండో నెల తీసుకోకపోతే తప్పనిసరిగా మూడో నెల కూడా అందిస్తారు. కాబట్టి కొంతమందికి కొన్ని మార్పులు చేర్పులు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబ సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే వినూత్న రీతిలో గుడ్ న్యూస్ చెప్తూ వస్తుంది పెన్షన్ల పైన. ఇక ఎవరైతే సుదూర ప్రాంతంలో చదువుకోవడానికి వెళ్ళి ఉంటారో స్టూడెంట్ పర్పస్లో వారికి డైరెక్ట్గా ఖాతాలో వేసేందుకు గ్రామ సచివాలయంలో సో గతంలో ఏదైతే రూల్స్ అయితే వర్తించాయో వారికి బ్యాంకులో ట్రాన్స్ఫర్ అయితే చేస్తారనమాట. ఇది ఈరోజు మనకు ఆల్రెడీ రేపు కూడా.